మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లో వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయంలో 21వ తేదీ బుధవారం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించబోతున్నారు. 22వ తేదీ గురువారం హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. ఇప్పుడు ఆ వివరాలు ఆలయ పూజారి, కమిటీ సభ్యుల ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. బియ్యం బంజర్ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని స్వామివారి దేవాలయంలో విశేషంగా పూజా కార్యక్రమాలు మరియు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర, పంచముఖాంజనేయ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న స్వామివారి దేవాలయంలో శ్రీ శ్రీ రామయోగేంద్ర స్వామివారి దివ్య అమృత హస్తాలతో ప్రతిష్ఠించబడినటువంటి యొక్క దేవాలయం దాదాపుగా 40 సంవత్సరాలుగా బియ్యం గ్రామంలో స్వామివారి పూజలు అందుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర, పంచముఖాంజనేయ స్వామి యొక్క ప్రతిష్టా కార్యక్రమం 21వ తారీఖు స్వామివారి దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం 20వ తారీఖు మంగళవారం ఉదయం 5:30 నుంచి స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ప్రతిష్టకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమం మంగళవారం సాయంత్రం 4 గంటల నుంచి మండపారాధనలు, హోమాలు, ఈ యొక్క శయ్యాదివాసం, ధాన్యాదివాసం, ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా బుధవారం 22వ తారీఖు ఉదయం 8:52 పంచముఖాంజనేయ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో మరియు భక్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం విజయవంతంగా 8:51 జరుగుతుంది. అనంతరం 22వ తారీఖు స్వామివారి యొక్క జన్మదినం అయినటువంటి హనుమత్ జయంతి సందర్భంగా స్వామివారి యొక్క దేవాలయంలో గురువారం హనుమత్ జయంతిని పురస్కరించుకొని 4 గంటల నుంచే స్వామివారి యొక్క దేవాలయంలో అభిషేకాలు, 108 బిందెలతో జలాభిషేకం మరియు 108 సార్లు హనుమాన్ చాలీసా, అదేవిధంగా స్వామివారి యొక్క ఆకు పూజలు మరియు మహా అన్నదాన కార్యక్రమాలు కూడా యథావిధిగా జరుగుతాయి. కావున యావన్మంది భక్తులందరూ కూడా ఈ యొక్క హనుమత్ జయంతి మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీరామ్.
విఎం బంజర్ అభయాంజనేయ స్వామి భక్తులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, భక్తుల సహాయ సహకారాలతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశాము. ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రేపు 21వ తారీఖు బుధవారం నాడు హనుమాన్ ప్రతిష్టా కార్యక్రమం జరుగును. పంచముఖ ఆంజనేయ స్వామి, కుమారస్వామి మరియు గణపతి విగ్రహాల ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. మరియు తదుపరి తెల్లవారి గురువారం నాడు సుమారు 5,000 పైచిలుకు అందరికీ కూడా భక్తులందరికీ కూడా మహాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు కూడా ఎక్కువగా విరాళాలు అందించి ఆలయ అభివృద్ధికి మరియు కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందించగలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటు ఆలయ కమిటీ బిఎం మంజర్ భక్తాంజనేయ స్వామి మండలి.
భక్తులందరూ కూడా మంచిగా సహకరిస్తూ వచ్చారు. ముందు ముందు కూడా బాగా సహకరించి ఈ గుడిని మంచిగా అభివృద్ధి పథంలో నిలపాలని కోరుతా ఉన్నాం. రేపు పొద్దున్న జరగబోయే 22వ తారీఖు కార్యక్రమంలో అందరూ భక్తులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతూ ఉన్నాం.
బంధువులందరికీ నమస్కారం. రేపు 21, 22 అభయాంజనేయ స్వామి ఆలయంలో జరగబోయే కార్యక్రమాలని స్వామివారి దయతో మీ అందరి సహాయ సహకారాలతో దిగ్విజయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ స్వామివారిని
హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. 21వ తారీఖు విగ్రహ ప్రతిష్ఠ ఉంది. అట్లాగే 22వ తారీఖు హనుమాన్ జయంతి. ఆ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం జరుపుకునేలాగా హనుమాన్ ర్యాలీ జరుగుతుంది బియ్యం మంజర్లో. భారీ సిస్టంతో భక్తులందరూ కూడా తలా ఒక వెహికల్, వాళ్ళకి ఏ అయితే వెహికల్ ఉందో ఆ వెహికల్ తీసుకొని జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కళ్ళు దేవాలయం దగ్గరికి వస్తే అక్కడి నుంచి మండల స్థాయిలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అందరూ ఈ ప్రోగ్రాంకి సహకరించి రామనామాన్ని స్మరించాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.